Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే మటన్ పచ్చడి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే చెప్తారు ఎంత బాగుందో. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్న, బోన్లెస్ అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని తీసుకొని వచ్చినాము. ఇలా చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బోన్లెస్ అనమాట. నేను ఫస్ట్ కొంచెం వేయించిన అదే అనమాట ఆయిల్. మళ్ళీ మీరు ఎప్పుడో ఆయిల్ అనుకోకండి. ఇలా కొంచెం కొంచెం మటన్ యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఒకేసారి వేయకండి, ఆయిల్ మీద పడుతుంది. గరిటెతో ఇలా యాడ్ చేసుకుంటూ ఉండండి. ఆయిల్ మొత్తం అయ్యే వరకు వేయండి, ఎందుకంటే మనకి వేగితే దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఫ్రీగానే వేగుతుందన్నమాట. సిమ్లో పెట్టి వేయించండి. హై ఫ్లేమ్లో అయితే లోపల ఉడికిపోదనమాట, పచ్చడి ఖరాబ్ అయిపోతుంది, పచ్చిగా ఉంటుంది. సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటూ వేయించండి, ఎందుకంటే ఎక్కడైనా పచ్చి ఉన్నా కూడా మంచిగా వేగిపోతుందనమాట. చూడండి, ఇలా మంచిగా వేగిపోవాలన్నమాట. మనకి చూస్తుంటే అర్థమైపోతుంది ఇది మంచిగా ఉడికిపోయింది మటన్ అని. ఇలా ఒకసారి అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం కొంచెం ప్లేట్లోకి తీసుకోండి. ఏమైనా పచ్చిగా అనిపిస్తే మాత్రం కొద్దిసేపు వేగనివ్వండి. ఇంకొంచెం కూడా నేను మిగిలినది కూడా ఇలాగే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఎంత మంచిగా వేగితే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై. ఇలా దోరగా వేయించుకొని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం చల్లారితే సరిపోతుంది మనకి. అదే ఆయిల్లో ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఇక్కడ నాకు ఒక క్లిప్ మిస్ అయిందండి, కారం వేసింది. నేను ఇక్కడ చెప్తున్నా చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఆ ఆయిల్లో ఒక హాఫ్ స్పూను పసుపు, 5 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. మా కారంలో ఉప్పు ఉంటుంది, అందుకే నేను 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసిన. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసిన ఫ్రెండ్స్. ఇంతే, మీరు గుర్తు పెట్టుకోండి, నాకు ఆ క్లిప్ మిస్ అయింది. అవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇలా మనం వేయించి పక్కన పెట్టుకున్న ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి, మటన్ ముక్కల్ని. ఇక్కడ ఆయిల్ ఎక్కువైందని అనుకోకండి, ఎందుకంటే ముక్కలు పీల్చుకుంటుంది కాబట్టి ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ ఏం కాదు. పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. అట్లా సరిపోకుండా ఉంటే మాత్రము మటన్ ఫ్రై తిన్నట్టే ఉంటుంది. కొంచెం ఒక 2-3 డేస్ మంచిగా ఊరాలి కాబట్టి ఆయిల్ ఉండాలి. రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఇలా చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చూడండి ఆయిల్ మొత్తం పీల్చేసుకుంది. కొంచెం ఆయిల్ పైకి ఉంది కదా, అది కూడా మనం కలిపితే సరిపోతుందన్నమాట. ఆయిల్ ఎక్కువ అయిందని మళ్ళీ కామెంట్ పెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే సరిపోతుంది. మీరు కూడా ఏం భయపడకండి. చూడండి మనకి సరిపోయింది. రైస్లో కలుపుకొని తినాలంటే ఆ మాత్రం ఉంటేనే గ్రేవీ బాగుంటుంది. ఇక్కడ అలాగే ఒక నిమ్మకాయ కానీ 2 నిమ్మకాయల్ని కానీ ఇలా జ్యూస్ పిండుకొని మంచిగా కలుపుకోండి. నిమ్మకాయ మనం కలిపినామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి టేస్ట్ కూడా చూస్తే మనకి తెలిసిపోతుంది అనమాట. Okay friends, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.